హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు namaste Guru YouTube channel. Friends, ఈరోజు మన వీడియోలో మన హెచ్టిఎంఎల్ సిఎస్ఎస్లో యూజ్ చేసుకొని చిన్న చిన్న యానిమేషన్స్ అయితే చేస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అలాంటి యానిమేషన్స్ అన్నీ కూడా మనం ఎలా చేయొచ్చు సింపుల్గానే చెప్పబోతున్నాను. అయితే దానికి ఒక ముందు హెచ్టిఎంఎల్ ఫైల్ అయితే తీసుకున్నాను. సో దీని రిజల్ట్ చూపించేస్తా, ఇదే అది. సో దానికోసం నేను ఒక చిన్న క్లాస్ అయితే తీసుకుంటాను. అయితే దీనికి కావాల్సిన సిఎస్ఎస్ కొంచెం ఆల్రెడీ రాశాను అనమాట. బాక్స్ విడ్త్ ఎంత ఉండాలి, హైట్ హైట్ ఎంత ఉండాలి అనేసి. సో ఒకసారి చూసేయచ్చు మనం. సో ఒక ఇమేజ్ అయితే తీసుకుందాం ఫస్ట్. ఓకే, ఇమేజ్ అనేది వచ్చేసింది. సో ఇప్పుడు ఏం చెప్దాం అంటే, సో దానికి వచ్చేసి ఇది ఫ్రెండ్స్ ట్రాన్సిషన్ డాట్ సిఎస్ఎస్ అని ఉంటుంది మనకి. సో ఇలా రకరకాల యానిమేషన్స్ అయితే ఉంటాయి, చూడొచ్చు మీరు. సో ఇలా ఎలాంటి యానిమేషన్ అయినా చేయొచ్చు అనమాట. ఇక్కడ మనం టైం సెట్ చేసుకోవచ్చు, ఎంత టైం కావాలని టూ పాయింట్ ఫైవ్. ఇక్కడ ease in out, ease in ఇలా ఉంటాయి. So ease in out select చేసుకుందాం. సో ఈ ట్రాన్సాక్షన్ చూద్దాం ఎలా యూజ్ చేయాలని. ఇలా మనం క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఈ కోడ్ అంతా సిఎస్ఎస్ కోడ్ అంతా కాపీ అయిపోతుంది ఫ్రెండ్స్. సో మనం డైరెక్ట్గా ఇక సిఎస్ఎస్కి వెళ్ళిపోయి కాపీ చేసేసుకోవచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇలా చేంజెస్ అయితే చేశాను. సో ఇప్పుడు చూస్తే కనుక అయితే ఇక్కడ నేను ఏం చేశానంటే బాక్స్ హోవర్ చేసినప్పుడు ఇమేజ్కి యానిమేషన్ రావాలనేసి ఇచ్చాను అనమాట. సో యానిమేషన్ ఏమొచ్చేసరికి మనం ఇక్కడ ఇక్కడ ఏదైతే ఉందో కీ ఫ్రేము అదైతే ఇచ్చేసాము. ఇక్కడ టైము ఇలా ఎలా ఉండాలి, ఏ టైప్ ఉండాలి, ఇన్ఫైనైట్ లీనియర్ అనేసి. సో ఒకసారి చూస్తే అలా ఇన్ఫైనైట్గా వస్తూనే ఉంటుంది అనమాట. అదే లీనియర్ అని ఇచ్చినట్టయితే మనం కేవలం ఒకసారి మాత్రం వస్తుంది అంతే. సో అలా కాకుండా మనకి కంటిన్యూస్గా రావాలంటే ఇన్ఫైనైట్ అని ఇచ్చేస్తే అలా వస్తూనే ఉంటుంది అనమాట. అలాగని ఇంకొక స్టైల్ కూడా ట్రై చేద్దాం. సో ఈ స్టైల్ ట్రై చేద్దాం. జస్ట్ మనం క్లిక్ చేస్తే చాలు కాపీ అయిపోతుంది. సో వచ్చేసి ఆ స్టైల్ అయితే కాపీ పేస్ట్ చేసేసాను. సో ఇక్కడ మనం ఏం చేయాలి, ఈ ఈ నేమ్ దగ్గర ఇవి ఇచ్చేసేయాలి, ఇలా ఇచ్చేసేయాలి, పేస్ట్. ఓకేనా, సేవ్. ఇక్కడ ఫ్రమ్ ఉంది కదా, ఇక్కడ zero percentage to hundred percentage అని ఇచ్చేస్తే మనకి ఇంకా క్లియర్గా గ్లిచెస్ ఏం రాకుండా ఉంటుంది అనమాట. అలా ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మనకు నచ్చిన స్టైల్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా మనకు తగ్గట్టుగా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అలానే ఇంకోటి ఏంటంటే మనకి షాడో కూడా అట్లనే క్రియేట్ చేయొచ్చు అనమాట. ఈ వెబ్సైట్ ఈ వెబ్సైట్లో వచ్చేసరికి మనం షాడోని క్రియేట్ చేయొచ్చు అనమాట. ఎలా అంటే సేమ్ ఇలా, అంటే మనం మాన్యువల్గా ఈ లెవెల్ అడ్జస్ట్మెంట్తో మనకి షాడో ఎలా ఉండాలి అని చెప్పి క్రియేట్ చేసుకొని, ఎగ్జాంపుల్కి చూడండి దూరంగా ఇస్తుంది కిందకి, సో ఎలా ఉంది కదా. సో అంతే, దీన్నిగా బాక్స్ షాడో అని చెప్పి కాపీ చేసుకొని ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం ఈ ఇమేజ్కి రావాలని అనుకుందాం కదా. సో ఓకే, హోవర్ చేసినప్పుడు బాక్స్ షాడో కూడా రావాలని అనుకుంటున్నా. సో సింపుల్గా ఇక్కడ పేస్ట్ చేసేసి సేవ్. చూడండి ఇగో హోవర్ చేసినప్పుడు వస్తుంది ఆ బాక్స్ షాడో అనేది, చూసారా. సో అలా మీరు నార్మల్గా అర్థం కావట్లేదు అనుకుంటే నార్మల్గా ఇచ్చేద్దాం. ఎక్కడ ఇమేజ్ ఎక్కడ రాసాం, సో ఇక్కడ రాసాం. సో చూడండి, సో ఉండడమే బాక్స్ షాడో ఉంది దానికి. సో మనం హోవర్ చేసినప్పుడు అలా వెళ్తుంది అలా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఈ రెండు websites transition dot style and ఇంకోటి ఇది shadow dot brum dot F, ఈ రెండింటి ద్వారా మనం యూజ్ చేసుకొని దీంట్లోనేమో షాడో మనకి ఆ షాడో ఎలాంటి షాడో అయినా కస్టమైజ్గా క్రియేట్ చేసుకోవచ్చు.
అండ్ తర్వాత ఇది వచ్చేసరికి డిఫరెంట్, ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది కేవలం అంటే ఎక్కువగా మనం గ్యాలరీస్కి యూజ్ చేస్తూ ఉంటాం యానిమేషన్స్, అలానే టెక్స్ట్కి కూడా యూజ్ చేస్తూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.